హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పళ్ళమున, పసుపు కుంకుమ పూల పళ్ళమున జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పళ్ళమున, పసుపు కుంకుమ పూల పళ్ళమున జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. జ్యోతి స్వరూపిణికి జగన్మాత భవానికి, కనక దుర్గమ్మకు గాయత్రి సావిత్రికి. జ్యోతి స్వరూపిణికి జగన్మాత భవానికి, కనక దుర్గమ్మకు గాయత్రి సావిత్రికి. జయ జయ ధనులతో హారతులు ఇయ్యరే, జయ జయ ధనులతో హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. అంబికకు చండికకు పరాంబిక పార్వతికి, పశుపతి అర్ధనారీశ్వరికి. అంబికకు చండికకు పరాంబిక పార్వతికి, పశుపతి అర్ధనారీశ్వరికి. పాహి పాహి అనుచు హారతులు ఇయ్యరే, పాహి పాహి అనుచు హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పళ్ళమున, పసుపు కుంకుమ పూల పళ్ళమున జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంత కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పళ్ళమున, పసుపు కుంకుమ పూల పళ్ళమున జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే, హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు మనమంతా కలిసి సౌభాగ్యవతులంతా చేరి. అమ్మకు ఇవ్వరే హారతులు ఇవ్వరే మనమంతా కలిసి సౌభాగ్యవతులంతా చేరి.